ఏ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నా వంద రోజుల పాలనకు రెఫరెండం అన్నారో, మరి పద్నాలుగు సీట్లు గెలుస్తాము, ఇది నా పాలనకు రెఫరెండం అన్నారు. ఎనిమిది సీట్లకే ఇవాళ పరిమితమయ్యి దాదాపు ఇవాళ పదిహేను సీట్లలో ఇవాళ భారతీయ జనతా పార్టీ మీ ఎమ్మెల్యేల మీద ఆధిక్యత సంపాదించిందంటే మీ ఎమ్మెల్యేల పనితీరుకు మీ ప్రభుత్వ పనితీరుకి అద్దం పడతలేదని అడుగుతున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ డిసెంబర్ తొమ్మిది telangana తల్లి ఉత్సవాలు జరుపుతామంటున్నారు. ఇది కొత్తగా తెర మీద అంటే ప్రజల దృష్టి మళ్లించడానికి ఏదో ఒక వివాదాస్పదమైనటువంటి అంశాలు తెర మీదకి తేవడం, చిహ్నం మార్పని, గేయమని, telangana తల్లి విగ్రహం మార్పని, ఇప్పుడు కొత్తగా telangana తల్లి ఉత్సవాలు, ఆ ఉత్సవాలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తామంటున్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఆనాడు telangana రాష్ట్ర సాధనలో పిట్టల్లా రాలిపోతున్నటువంటి యువకులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే telangana ప్రకటించకపోతే telangana బలిదేవత అన్నట్టు నీవు ఇవాళ ఆ బలిదేవతకు ఎట్లా భక్తుడు అయినావో ఇవాళ telangana ప్రజలు తెలుసుకోదలుచుకున్నారు. మీ వంద రోజుల గ్యారెంటీలు అన్ని కూడా వైఫల్యం చెందినాయి. ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్పితే ఆ ఉచిత బస్సు ప్రయాణంలో కూడా ఆటో కార్మికులు పడుతున్న బాధలు, వారి యొక్క ప్రత్యామ్నాయము, వారికి ఎటువంటి ఉపాధి చూపించకుండా కొన్ని వేల మంది ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్న దుస్థితి. రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, వాయిదాలు డిసెంబర్ నుంచి ఆగస్టు వరకు వాయిదా, బోనస్ లేదు, ఓ పంట అయిపోయింది. పైగా ఇప్పుడు కరువు, కరెంటు కోతలు, కొనుగోలు కేంద్రాల్లో రైతులు పడుతున్నటువంటి గోస, విత్తనాలు, ఎరువుల కోసం ఏ రకంగా బారులు తీరి నిలబడి మళ్ళీ రైతుల మీద ఈ లాఠీ చార్జీలు, రైతులకు మళ్ళీ పాత కష్టాలు, ఒక గోస ఈ కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు పన్నినా telangana ప్రజలు మోదీ ప్రభుత్వాన్ని కోరుకున్నారు, BJP ని ఆదరించారు. అందుకే మాకు ఎనిమిది సీట్లు ఇవాళ గెలిపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు ఏనాడు ఎనిమిది సీట్లు వచ్చిన దాఖలు లేవు. కాబట్టి ఇప్పుడు గెలిచాము, నిలిచాము, రేపు రాష్ట్రాన్ని చేకి చేజిక్కపోతు చేజిక్కించుకోపోతున్నాం అనే దానికి ఇది ఒక తార్కాణం. ఇవాళ మరి మాపై పెట్టుకున్న నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ఈ రాష్ట్రం పట్ల మోదీ గారి యొక్క మార్గదర్శనంలో మా గెలిచిన ఎంపీలు ఖచ్చితంగా ఆ యొక్క నియోజకవర్గాలకే కాకుండా telanganaకు కట్టుబడి అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడతారు.